బారాషాహిద్ దర్గా 12 మంది షాహీదుల స్మరణార్థం నిర్మించబడింది. వీరు సుమారు 1200 సంవత్సరాల క్రితం జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ యోధుల తలలు ఎప్పుడూ దర్గా ఉన్న ప్రదేశంలో పడినట్లు చెప్పబడింది. ఈ షాహీదుల శాంతి, మంచితనం మరియు సామాజిక సమానత్వం కోసం యుద్ధం చేసి చివరకు మరణించారు. ఈ యుద్ధాలపై వివిధ కథలున్నా వాటిలో రెండు కథలను ఎక్కువగా చెబుతుంటారు. మొదటి కథ, అప్పటి మద్రాస్ ప్రొవిన్స్ పరిపాలిస్తున్న ఇస్లాం నవాబుల కాలంలో జరిగిన యుద్ధం. సౌదీ నుంచి వచ్చిన 12 మంది ఇస్లాం ప్రవక్తలు ఇస్లాంలో బోధిస్తుండగా మత కలహాలు చెలరేగటంతో జరిగిన యుద్ధంలో 12 మంది మృతి చెందారు. వారి శరీరాలను గుర్రాలు స్వర్ణాల చెరువు దగ్గర విడిచిపెట్టాయి. ఇక అప్పటి నుంచి బారాషాహిద్ దర్గా అని పిలువబడుతుంది. రెండవ కథ, ఇస్లాం ప్రవక్తల్లో మత బోధన చేస్తున్న సమయంలో బ్రిటిష్ పరిపాలన అణిచివేతకు గురైంది. తిరుగుబాటు చేసి ఆ యుద్ధంలో 12 మంది మృతి చెందారు. అందుకే అప్పటి నుంచి బారాషాహిద్ దర్గా అని పిలువబడుతుందని పలువురు చెబుతుంటారు. ఇక మొహరం ఉత్సవాలు. బారాషాహిద్ దర్గాలో మొహరం చాలా ఘనంగా జరుపుకుంటారు. మొహరం 11వ మరియు 12వ రోజుల్లో ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. ఆ సమయంలో గంధ మహోత్సవం నిర్వహిస్తారు. ఈ వేడుకకు ఎంతో మంది భక్తులు హాజరవుతారు. ఆరోగ్య సమస్యలు, జీవన సమస్యలు, వివాహం ఆలస్యం వంటి సమస్యల నుంచి ఉపశమనం కోరుతూ ప్రత్యేక ప్రార్థనలతో భక్తులు వస్తారు. వారు తమ ప్రార్థనలు నెరవేరినందుకు కృతజ్ఞతా సూత్రంగా సమీపంలోని కుంటలో రొట్టెలు సమర్పిస్తారు. ప్రత్యేక ప్రార్థనతో వచ్చిన వారు ఆ రొట్టెలను తీసుకుని వారి కోరిక నెరవేరినప్పుడు రొట్టెలను సమర్పించుకునేందుకు తిరిగి వస్తారు. ఇక రొట్టెల పండుగ. బారాషాహిద్ దర్గాలో జరిగే గంధ మహోత్సవం రొట్టెల పండుగ లేదా రోటియోంకి ఈద్ అని పిలుస్తారు. ఇది ఇస్లామిక్ పదజాలంలో రొట్టెల పండుగ అని అర్థం. ఈ పండుగ సమయంలో దర్గాలో చేసిన ప్రార్థనలు నెరవేరుతాయని చాలామంది విశ్వసిస్తున్నారు. కొన్ని లక్షల మంది భక్తులు వారి ప్రార్థనలు నెరవేరినందుకు కృతజ్ఞతతో తిరిగి గంధ మహోత్సవం సమయంలో దర్గాకు వచ్చి కుంటలో రొట్టెలను సమర్పిస్తారు. ఈ రొట్టెలు మరో కోరికలతో వచ్చిన వారు తీసుకుంటారు. ఈ విధంగా విశ్వాసం మరియు కృతజ్ఞతా చక్రం కొనసాగుతుంది. బారాషాహిద్ దర్గా 12 మంది షాహీదుల స్మరణకు నివాళి అర్పిస్తూ నెల్లూరు ప్రజలు మరియు ఇరుగు పొరుగు రాష్ట్రాల వారు దేశం నలుమూలల నుంచి వస్తారు. వారికి సామాజిక సమానత్వం మరియు ఆధ్యాత్మిక నెరవేర్పును ప్రదర్శిస్తుంది. ఈ సంవత్సరం రొట్టెల పండుగ జూలై 17వ తేదీ నుంచి 21వ తారీఖు వరకు జరగనుంది. 17న సందల్ మాలిక్, 18న గంధ మహోత్సవం, 19న రొట్టెల పండుగ, 20న తహలీల్ ఫతేహా, 21న ముగింపు సభ. ఈ సంవత్సరం రొట్టెల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి తగినట్టు జూలై నెల ప్రారంభం నుంచే పనులు మొదలుపెట్టారు. ఇప్పటికే విద్యుత్ కాంతుల మధ్య బారాషాహిద్ దర్గా వెలుగుతోంది.